హిందూ సోదరులందరికీ నా తరపు నుంచి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మేము అన్నదానానికి హాజరవుతాము, అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తాము కూడా, భోజనం చేస్తాము, భోజనాలు పెడతాము కూడా,
అన్నదానానికి హాజరవుతారా? భోజనం చేస్తారా మరి? ఉమ్. ప్రసాదాలు ఇస్తారు, ప్రసాదాలు తింటారు.
ప్రసాదాలు తినిపిస్తాము, తింటాము కూడా.
ఉమ్.
ఎందుకంటే ఏ ఆహారం మనం తిన్నా కానీ అది దైవ ప్రసాదితమే, దేవుడే మనందరికీ ప్రసాదించాడు కదా.
ఉమ్.
ఇది మేము స్వీకరించము అని అనడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే అది తయారు చేసింది మీరు కాదు కదా, దేవుడిచ్చిన వరమే నాకు ఇస్తున్నారు మీరు.
ఉమ్. ఆ, వినాయకుడి మండపాల దగ్గర ఆ, శ్లోకాలు అంటే భక్తి పాటలు అవన్నీ పెడతారు. అవి మీరు విన్నప్పుడు మీకు ఏమనిపిస్తుంది అక్కడికి వెళ్ళినప్పుడు మండపాల దగ్గరికి?
భక్తి పాటలు ఎప్పుడైతే నేను వింటానో దాంట్లో ఉన్న సారాంశాన్ని గ్రహిస్తాను.
ఉమ్. ఉమ్. అంతేగాని ఈ పాట నేను ఎందుకు వినాలి, ఈ భక్తి పాట ఇది హిందువులది కదా అయితే అనుకోరు కదా.
చాలా లేదు సార్, దేవాలయాల్లో కానివ్వండి లేక మండపాల్లో కానివ్వండి, సందేశమున్న మంచి భక్తి కీర్తనల పాటలనే పెడతారు.
ఉమ్. ఉమ్.
వినాయకుని యొక్క మండపాలు డీజే పార్టీల కోసం ఎంత మాత్రం లేదు
ఉమ్. అంటే మీరు డీజే పార్టీల కోసం కాదంటున్నారు మీరు.
కాదు అంటున్నాను.
ఉమ్.
ఎందుకోసము అంటే ప్రస్తుతం ఎక్కడ వినాయక మండపం ఏర్పరిచినా కానీ అక్కడ డీజేలు పెట్టి డాన్స్లు చేసుకుంటూ అలా ఆ యొక్క కార్యక్రమాలు చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
అలా కాకుండా భక్తి పాటలు, ప్రవచనాలు, అలాగే గీతా శ్లోకాల యొక్క నేర్పించడం కానీ చిన్నపిల్లలకు, పెద్దవాళ్ళు ఉన్నా కానీ వయసు అయిపోయింది, ఇంట్లో ఎలాగో కూర్చొని ఉన్నారు, ఈ తొమ్మిది పదకొండు రోజులు ఆ వినాయక మండపంలోనే భగవద్గీత క్లాసెస్ నిర్వహించండి మీరు, దానికి మేము కూడా సహకరిస్తాము.
ఉమ్. ఉమ్.